కార్మిక పక్షపాతి అమరజీవి మనుబోతుల కొమరయ్య సేవలు చిరస్మరణీయమని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, సీనియర్ నాయకులు వేల్పుల నారాయణ పేర్కొన్నారు. గురువారం రాత్రి గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కొమరయ్య 28వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రైవేటు రంగంలో ఉన్న సింగరేణి సంస్థ కోసం పోరాడి నైజాం ప్రభుత్వంతో మాట్లాడి సంస్థను ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తింపును కల్పించడంలో కొమరయ్య కీలక భూమికి పోషించారని తెలిపారు. అండర్ గ్రౌండ్లో మహిళలు పనిచేయకూడదని పోరాడి సర్ఫేస్లో వారికి ఉపాధి అవకాశాలు కల్పించారని చెప్పారు. బొగ్గుగని కార్మికులకు పెన్షన్ స్కీమ్ సాధించిన ఘనత కేవలం కొమరయ్యకే దక్కుతుందని పేర్కొన్నారు. సింగరేణి కార్మికులకు అలవెన్సులు, ఇంక్రిమెంట్లు, దసరా అడ్వాన్స్, దీపావళి బోనస్ తదితర ఎన్నో హక్కులు పోరాడి సాధించారని వివరించారు. కొమరయ్య ఆశయ సాధనతో పాటు సంస్థ అభివృద్ధి, యూనియన్ బలోపేతానికి కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు.
కార్మికులు ఆ రోజు ఏదైతే వ్యతిరేకించారో ఈరోజు వారే కొమరయ్య గారు చేసింది గొప్ప పని అని చెప్పి ఈరోజు వారే తెలుసుకున్నారు. అంటే కొమరయ్య గారు ముందే అందరికన్నా ముందు ఆలోచన చేసి ఈరోజు కార్మికులకు దిగిపోతే ఏ విధంగా ఉన్నారో ఆయన ప్రత్యక్షంగా చూసి ఎన్ని యూనియన్లు, ఎంతమంది నాయకులు ఆటంకాలు కల్పించినా, అడ్డంకులు పెట్టినా ఎదురు తిరగని తిరిగి మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసి ఈరోజు పెన్షన్ దాత దిగిపోయిన వాళ్ళకి ఒక తండ్రిగా, ఒక ఆయుపట్టుగా ఈరోజు కొమరయ్య గారు కార్మిక దిగిపోయిన గుండెలలో ఒక ఆదర్శ నాయకునిగా ఈరోజు నిలిచిండు. 28 సంవత్సరాలు అయినప్పటికీ కొమరయ్య గారు 28 సంవత్సరాలు కాదు, ఈ పెన్షన్ ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్క కార్మికుని గుండెల్లో నిలిచే విధంగా హక్కును సాధించిండు మన యూనియన్ కొమరయ్య గారు. ఎందుకంటే ఏ హక్కు సాధించినా ఆలోచన చేసి ఎన్ని హక్కులు సాధించారో అసలు చెప్పలేం. ఈరోజు సింగరేణి కార్మికులు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క హక్కు వెనుక కొమరయ్య గారు సంతకం ఉన్నది. ఈరోజు సింగరేణి సంస్థ ఇక్కడ ఉన్నది అని అంటే ఇవాళ కొమరయ్య గారు పోరాటమే.
మామూలు నిరుపేద ఒక బలహీన వర్గాలకు సంబంధించిన కులంలో పుట్టాడు. ఆయన ఐటీఐ చేసిన తర్వాత టర్నర్గా కొత్తగూడెం వర్క్షాప్లో ట్రైనీగా సెలెక్ట్ అయ్యాడు. ఒక సంవత్సర కాలం కూడా చేయకముందే ఆనాడు తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఉధృతంగా నడుస్తున్న పోరాట పటిమను అలవర్చుకొని దానిలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఆ దళంలో చేరాడు. అది గిరిప్రసాద్ దళం, అది గిరిదళం. ఆ దళంలో చేరుతూనే ఆనాడు సింగరేణి కార్మికులు అనుభవిస్తున్న వెట్టి చాకిరీ, కాంట్రాక్టీకరణ, దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా శేషగిరిరావు గారితో భుజం భుజం కలిపి రహస్యంగా కార్మిక సంఘాన్ని 1942లో స్థాపించిన వ్యవస్థాపకుల్లో కొమరయ్య గారు ఒకరు. ఆనాటి నుండే అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ రహస్యంగా కార్మికుల్ని కలుసుకుంటూ ఆనాడు కాంట్రాక్టీకరణకి వ్యతిరేకంగా, బానిస విధానానికి వ్యతిరేకంగా శేషగిరిరావుతో పోరాటం చేయడం వల్ల ఆ తర్వాత కాలంలో కాంట్రాక్టీకరణ రద్దయి సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థగా ఏర్పాటు కావడం జరిగింది. ఆ తర్వాత మన శేషగిరిరావు గారు ఒక ఇన్ఫార్మరు ఇచ్చిన సమాచారంతో 1942లో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా మొదటి మహాసభలో, రెండవ మహాసభలో ఎన్నికై దాదాపు చనిపోయేంత వరకు కూడా, అంటే 90 ఏళ్ళు చనిపోయేంత వరకు కూడా ఆయన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా దాదాపు 40 సంవత్సరాలు పనిచేశాడు. ఈ 40 సంవత్సరాల కాలంలో ఆయన అనుక్షణము కార్మికుల యొక్క సేవలో, కార్మికుల యొక్క హక్కుల సాధనలో అవిశ్రాంతంగా పోరాటం చేశాడు.
బ్రాంచ్ ఉపాధ్యక్షులు సంఖ్య అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు ఎంఏ గౌస్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.